ఈ కార్యక్రమాల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. బాబు ఒక మైక్ తీసురయ్యా, కార్డ్లెస్ మైక్ తీసురా త్వరగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో DNR bulls దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, పగడాల ఏడుకొండలు గారు, కొనతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. త్వరగా ఇల్లు. రానివ్వాలి.
స్వాగతం, సుస్వాగతం. సౌండ్ పెట్టండి. శ్రీ లక్ష్మీ పేరంటాల అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా ఇచ్చేసిన మన గౌరవనీయులు మరి విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతూ మీ అందరినీ కరతాళ ధ్వనులతో ఒకసారి చప్పట్లు కట్టవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మన నందిగామ శాసనసభ్యురాలు శ్రీ తంగిరాల సౌమ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. క్లాప్స్ కొట్టవలసిన ఒకసారి కోరుకుంటున్నాం. అలాగనే మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారిని మరి వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి మరి మన నందిగామ మండల టీడీపీ అధ్యక్షులు శ్రీ వీరస్వామి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగనే కంచికచర్ల టీడీపీ అధ్యక్షులు కోగంటి బాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే నందిగామ పట్టణ టౌన్ పార్టీ అధ్యక్షులు ఏచూరి రాము గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మన లింగాలపాడు లక్ష్మీ పేరంటాల వంశపార ధర్మకర్త వెంకటసాయి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మరి గ్రామ పార్టీ అధ్యక్షులు అమ్మేని వేణు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాగనే మరి ఈ కార్యక్రమాల్లో మరి వడ్లమూడి పెద్దశీలి గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుకున్నాం. అలాగనే దిగుమతి రాంబాబు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
రానియండి బాబు, జతను రానియండి,
అలాగనే మరి ఉమ్మనేని విక్రమ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే
రానియండి, జతను రానియండి
సరే సరే. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మరి లక్ష్మీ పేరంటాల అమ్మవారి ఆశీస్సులతో ఈ మన లక్ష్మీ పేరంటాల తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన లాగటం మరి పోటీల్లో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగనే దిగుమతి రాంబాబు గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
బాబా. అక్కడ తప్పుకోండి, గేట్ దగ్గర తప్పుకోండి, మీరు జత వస్తున్నాయి తప్పుకోండి.
అది పైది కొంచెం ఇదా? ఇది కేబుల్.
ఈ కార్యక్రమాన్ని
కంచికచర్ల టీడీపీ అధ్యక్షులు కోగంటి బాబు గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కోగంటి బాబు గారిని మరి కార్యక్రమం మరి
ఒక్క నిమిషం ఉంటుంది అది.
ప్రారంభోత్సవం చేయాలి.
మరి ఉప్పు వెంకటేశ్వర గారిని స్టేజీ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బాబు సెలవాలు బొక్కేనండి, అక్కడికంటే తీసుకెళ్ళండి. ఇక్కడే వేద్దాం,
అట్లాగే మీ మనిషి ఒక్కళ్ళు ఉండండి అక్కడ. కొంచెం ఆ గిత్తల దగ్గరికి వెళ్ళొద్దండి, వెనక్కి వెళ్ళొద్దు, తంతి దూరంగా ఉండండి.
అవి మాట్లాడతాం సార్. ఒక్కసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎంపీ గారండి, ఒక్క నిమిషం మీ సందేశాన్ని ఇచ్చి మరి పశు ప్రదర్శనని ప్రారంభించవలసిందిగా మరి విన్నపించుకుంటున్నాం సార్. ఒక్క నిమిషం.
నెక్స్ట్ చందర్లపాడు మండలం ఉంది, అమ్మవారి కార్యక్రమం అక్కడ కూడా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి వెళ్తారు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Please.
Okay, thank you sir. Okay, thank you. అలాగనే అమ్మా సైడ్ ఉన్న ప్లీజ్ సైడ్, క్రమశిక్షణ కలిగి ఉండాలి ప్లీజ్.
మీరు దయవుంచి కాళ్ళ దగ్గరికి ఎవరు రావద్దు.
సైడ్ సైడ్ అమ్మా బాబు, సైడ్ అమ్మా,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో DNR bulls దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
సైడ్ ఇవ్వండి. మరి ఈ
పగడాల ఏడుకొండలు గారు, కొణతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
కార్యక్రమాన్ని మరి ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారు, మన తంగిరాల సోమ్య గారు, ఎమ్మెల్యే గారు, వసంత కృష్ణప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నా. క్లాప్స్.
బాబా గిత్తల కాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు, తంతి దయవంచి మీరు దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
సైడ్ అమ్మా, సైడ్ ఇవ్వండి.
మీరు అట్లా తోసుకుని రావద్దు.
తోసుకుని రావద్దు బాబు, దూరంగా ఉండండి.
కోర్టులోకి ఎవరు దయచేసి వెళ్ళొద్దండి.
బాబు మీకే చెప్పేది, కాళ్ళ దగ్గరికి.
సైడ్కి వెళ్ళాలి, సైడ్ నిలబడి చూడాలి.
మీకు ఫోటోలు తీసేవాళ్ళు అటు వెళ్ళొద్దాయి అని చెప్తుంటే ఎనరేమాయా? చెప్తున్నారు కదా రైతు, అర్థం చేసుకోండి.
దయచేసి కోర్టులో ఎవరు ఉండొద్దండి.
అది వసంత కృష్ణ ప్రసాద్ గారికి వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, చిన్న శ్రీను గారు బొకే బహుకరించడం జరిగింది. బాబు మీరు దూరంగా ఉండండి, ఇతరులు ఎవరు రావద్దు, దూరంగా రావాలండి.
బాబు కోర్టులో ఎవరు ఉండకూడదు. సార్,
బాబా జత యజమాని ముందుకు రండి.
ఈ కార్యక్రమానికి మరి మన గ్రామ డాక్టర్ గారు కొల్లూరి గురునాథరావు గారిని మరి ఈ పశు ప్రదర్శన కార్యక్రమంలో
అది పెట్టచ్చా నీకు? జూమ్.
డాక్టర్ గారు కొల్లూరి గురునాథరావు గారు కూడా మన కోర్టు ప్రారంభంలోకి వచ్చారు. మరి వారిని కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి మన నాయకులు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కృష్ణప్రసాద్ గారు వచ్చి మరి పశు ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించి తిలకించడానికి వచ్చినందుకు మన లింగాలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి. మరి అట్లాగనే ఈ కార్యక్రమానికి ఆర్గనైజేషన్గా ఉన్న కమిటీ అందరికీ మన తెలుగుదేశం పార్టీ గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగనే మనకి ఈ కార్యక్రమం 17వ తారీఖు దాకా ఉంటుంది కాబట్టి మరి రైతులందరూ ఇక్కడికి వచ్చిన సోదరులందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నా.
బాబు తప్పుకోవాలి, మీరంతా తప్పుకోవాలి, ఇక కోర్టులో తప్పుకోవాలి.
కోర్టులో తప్పుకోవాలి.
బాబా కాళ్ళ దగ్గరికి అందరు తప్పిస్తే కాళ్ళ దగ్గరికి
మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారు మరి
ఒకసారి ఫోటోలు తీసుకోండి. ప్రెస్ వారికి అడ్డుగా ఉండకండి.
క్రమశిక్షణతో ఉండి ఈ కార్యక్రమాన్ని, ఈ పశు ప్రదర్శన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Okay okay sir, thank you. ఇతరులు ఎవరితో ఉండకూడదు కోర్టులో.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈ పశు ప్రదర్శన ఆర్గనైజింగ్ కమిటీ వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారు, ఉమ్మినేని విక్రమ్ గారు, దిగుమతి రాంబాబు గారు, సిరిమామిళ్ళ రాంబాబు గారు, జాబిశెట్టి మధుసూదన్ రావు గారు, గంటా శివాజీ గారు, అత్తులూరి వెంకట్రావు గారు, కన్నేటి వెంకటేశ్వర్లు గారు, అమ్మినేని శ్రీహరి గారు మరియు పెద్దలంతా కూడా ఈ కార్యక్రమ నిర్వహణలో ఎంతో నిమగ్నమై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేశారు. అదేవిధంగా శివనాథ్ గారు ప్రారంభించారు. వసంత కృష్ణప్రసాద్ గారు, మైలవరం శాసనసభ్యులు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా లింగాలపాడు పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదములు. అదేవిధంగా ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య గారు, నందిగామ శాసనసభ్యురాలు వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా దూరంగా ఉండాలి. ఓకే అమ్మా, thank you.
మరి ఈ కార్యక్రమాన్ని చేసిన మరి పెద్దలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారికి
దూరంగా ఉండాలి, తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోండి, ఎదురుగా తప్పుకోవాలి. ఇక మీరు స్టార్ట్ అవుతుంది పోటీ, తప్పుకోవాలి.
ధన్యవాదాలు తెలియపరుస్తూ సైడ్ ప్లీజ్, సైడ్ అమ్మా, కొంచెం సైడ్ అండి
ఓకే బాబు, మీరు ఆరుగురు ఉండి మిగతా వారు తప్పుకోండి.
సార్, ధన్యవాదాలండి.
ఆరుగురు మాత్రమే టీం వెళ్ళాలి, వెళ్ళాలి. కమిటీ సభ్యులు వాళ్ళు కమిటీ వాళ్ళు లేండి. అట్లా చైర్స్ ఉన్నాయి, కూర్చోండి బాబు. బాబు అటువైపు ఇతరులు ఎవరు ఉండొద్దు. మీ దగ్గరకు వచ్చి పోలీసు వారు మిమ్మల్ని వెళ్ళమంటాం భావ్యం కాదు, అంతవరకు అర్థం చేసుకోండి, మీరు వెళ్ళిపోవాలి.
సైడ్ అమ్మా, సైడ్ అండి, సైడ్.
సరిపోద్దిరా, జూమ్ గుంజురా, ఏం కాదు, నువ్వు గుంజు. సరిపోద్ది అట్నే.
మీరు రెడీ చేసుకుని మీరు అన్నాకే అట్లాగే.
నువ్వు ఒకసారి నీ సెల్లో చూసుకో, ఆడ పెట్టినాక ఒకసారి చూడు, ఒకసారి చూడు, అర్థమైంది నీకు దాని మీద అసలు వ్యవహారం.
రోడ్డు మీద బైక్ తీయాలమ్మా బాబా, బైక్ నట్టం వస్తుంది, తీయాలి రోడ్డు మీద.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో DNR bulls దావులూరి బాబురావు గారు శాఖమూరు
ఈ కార్యక్రమానికి వచ్చిన మన నాయకులకి ధన్యవాదాలు తెలియపరుస్తూ అందరూ మనం స్వాగతించాలి.
250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. దావులూరి బాబురావు గారు శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. పగడాల ఏడుకొండల గారు కొణతమాత్మకూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఆరో జతగా మౌలాలి నాగుల్ మీరా ఆశీస్సులతో కోటి మహేష్ గారు, కేఎంఆర్ బుల్స్, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎదురుగా తప్పుకోవాలి మీరు, ఎదురుగా తప్పుకుంటే అటుకి ఇబ్బంది, అర్థం చేసుకోవాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. DNR bulls దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. పగడాల ఏడుకొండల గారు, కొణతమాత్మకూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. కేఎంఆర్ బుల్స్ కోటి మహేష్ గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా బయలుదేరి రావాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. తర్వాత జత రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. కోటి మహేష్ గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా తీసుకురావాలి మీ జతని. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఎవడు మాట కొట్టడానికి?
బాబు మీరు ఎందుకే పరుగులు? మీరు అసలు లోనికి రావడమే తప్పు, మీరు రావద్దు, వెళ్ళాలి బయటికి. మీకేం పని, వెళ్ళొద్దు ఎవరికి కూడా. ఫెన్సింగ్ లోపల ఎవరు కూర్చోవద్దు, కూర్చోకూడదు అట్లా. ఆరో జత వారు రావాలి, కాడి కట్టుకోవాలి, రావాలి త్వరగా. ఓకే, వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. రావాలి, తర్వాత జత రావాలండి. ఆరో జత వారు రావాలి. ట్రాక్టర్ వెంకటేశ్వరరావు రాని అయ్యా రావాలి, ఆరో జత వారు రావాలండి. టేప్ తీసుకెళ్ళండి, టేప్ తీసుకెళ్ళండి.
పాట వస్తుంది మధ్యలో.
DNR bulls దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్మకూరు. వారి జత లాగిన దూరము 721 అడుగు 4 అంగుళములు. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. ఆరో జత వారు రావాలి, తీసుకురావాలి త్వరగా. ఏడో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి.